మీరు పొద్దున్నే రోజు ఆఫీస్కి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు ఆఫీస్, ఏంటి మీరు సాధిస్తారు? ఈ 100 మందిని మీరు అడిగారంటే అందరూ ఎవరికి ఆన్సర్ ఉండదు. అదేంటి అందరు వెళ్తున్నారు కదా. ఎంసీఏ అయిపోయే టైం కల్లా 2 to 3 years time కల్లా నేను నా public sector job, which is bank job, అది వదిలేసి నేను ఒక ఇంటర్న్షిప్ జాయిన్ అయ్యాను మహీంద్రా అండ్ మహీంద్రా. ఒక రూరల్ పర్సన్ ఉన్నాడు, అతనికి కార్పొరేట్లో జాబ్ కావాలి. కార్పొరేట్లో జాబ్ కావాలంటే నువ్వు కార్పొరేట్లో వ్యక్తిని చూసావా? ఎలా అతను డ్రెస్ వేసుకుంటాడు, అతని షర్ట్ ఏంటి, అతని ప్యాంట్ ఏంటి, అతని షూస్ ఏంటి, అతని హెయిర్ గ్రూమింగ్ ఏంటి, అతను ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా అందరితో కలుస్తున్నాడు. Did you observe all these things? ఒక 100 మంది యంగ్ అమ్మాయిలు అబ్బాయిలు తో మాట్లాడితే మనం వాళ్ళని మీ డ్రీమ్స్, మీ గోల్స్ మీరు అచీవ్ చేయగలరా, మీకు ఉన్నాయా, మీరు గొప్పవాళ్ళు అవుతారా అని మీరు అడిగితే వాళ్ళందరూ ఎస్ అని అంటారు. అదే మీరు are you confident, మీరు కాన్ఫిడెంట్గా ఉన్నారా, మీ goals dreams probably will become very successful, very wealthy, మీరు అవుతారా, అంత కాన్ఫిడెంట్గా ఉన్నారా అంటే between people 25 to 35 years of age వీళ్ళందరూ కూడా చాలా కాన్ఫిడెంట్గా with that reckless youthfulness they will say yes అని అంటారు. వీళ్ళని మీరు ఇంకో 25 years తర్వాత అదే 100 మందిని మీరు చూస్తే అందులో ఒక్కళ్ళు మాత్రమే సక్సెస్ఫుల్ are wealthy అవుతారు. ఇంకో ఐదుగురిని చూస్తే వాళ్ళ ఐదుగురు ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ అవుతారు. ఒక 20 మంది కొంచెం భయంలో ఉంటారు, ఏం ఉపద్రవం వస్తుందో, నేను ఆ ఉపద్రవంని ఫేస్ చేయగలనా లేదా అనే ఫియర్లో ఉంటారు. కానీ మిగతా 50 మంది ప్లస్ మంది వాళ్ళందరూ కూడా బ్రోక్ అయి ఉంటారు, ఎవరి మీదో డిపెండ్ అయి ఉంటారు. ఏమైంది? ఈ 100 మందిలో ఒక్కళ్ళు మాత్రమే సక్సెస్ఫుల్ అండ్ వెల్దీ ఎందుకు అయ్యారు, ఆర్ వెల్దీ ఎందుకు అయ్యారు? నేను ఈరోజు ఏం చెప్తున్నానంటే ఈ 100 మందిలో మీరు ఆ ఒక్క పర్సన్ అవ్వగలరా? దానికి కీస్, 3 కీస్ నా దగ్గర ఉన్నాయి. ఆ 3 కీస్ ఏంటో నేను చెప్తాను. Hi, this is Anuradha Thota. I'm CEO and founder of BlackBuck Engineers Private Limited, a leading edtech organization. So coming to my promise that నేను మీకు 3 కీస్ ఇస్తాను అని. మీరు వీళ్ళందరినీ ఒక ఈ 25 to 35 years ఏజ్లో ఉన్న వాళ్ళని అడిగితే, ఒక 100 మందిని సేమ్ అడిగితే మీరు పొద్దున్నే రోజు ఆఫీస్కి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు ఆఫీస్, ఏంటి మీరు సాధిస్తారు, ఈ 100 మందిని మీరు అడిగారంటే అందరూ ఎవరికి ఆన్సర్ ఉండదు. అదేంటి అందరు వెళ్తున్నారు కదా, అందుకే నేను కూడా వెళ్తున్నాను, నేను కూడా వెళ్ళాలి కదా, ఏం మాట్లాడుతున్నారు అదే will ask. And that exactly is the reason why only 1 in 100 has become successful. ఎందుకు అనేది మనం ఇప్పుడు మాట్లాడదాం. ఈ 100 మందికి కూడా there are 3 sets of things which are problems and అవే మన సొల్యూషన్స్.
First thing, first key ఏంటంటే your mind set. Mind set అనేది చాలా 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 ఇంపార్టెంట్ దీంట్లో. ఏంటి మైండ్ సెట్ అనేది? అందరికీ ఏదో ఒక మైండ్ సెట్ ఉంటుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే ఈ మైండ్ సెట్లో చాలా నెగిటివ్ థింగ్స్ ఉంటాయి. చాలామంది వాడికి నెపోటిజం వల్ల లక్కీ ఫెలో, ఇతను rich person by birth, silver స్పూన్తో పుట్టాడు, వాళ్ళకి క్యాస్ట్ బాగుంది, వాళ్ళకి రీజన్ బాగుంది, వాళ్ళకి రిలీజన్ బాగుంది, ఇలా నంబర్ ఆఫ్ థింగ్స్ వాళ్ళకి ఏమి బాగుంది నాకేం బాగాలేదు అనేదే ఆలోచిస్తారు. ఒక ముళ్ళ పొదలో తీసుకుంటే ఆ ముళ్ళ పొదకి మనం ముళ్ళ పొదలో ఏమాకుంది ఇక్కడేమాకుంది అని చూడం. ఏం చేస్తాము? నేను ముందుకు వెళ్ళాలి బాబు, ఎట్లా వెళ్ళాలి ముందుకి అనేది చూసుకుంటూ వాటిని నెట్టుకుంటూ ముందుకెళ్తాం. That is the positive mind set. ఈ కాలంలో ఈ రోజు తీసుకుంటే ఎటు చూడు మీకు ఆపర్చునిటీస్ ఉంటాయి. India is rich in opportunities, very rich in natural resources. ఎటు చూడు ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఆపర్చునిటీస్ అంటే ఏంటి? ప్రాబ్లమ్సే. హాస్పిటల్స్తో ప్రాబ్లం ఉంది, ఎడ్యుకేషన్తో ప్రాబ్లం ఉంది, సీనియర్ సిటిజన్స్ అంతమంది ఉన్నారు. అంతెందుకు పక్కన చూస్తే పార్కింగ్ లాట్లో పార్కింగ్ చేసుకోవడానికి కూడా ప్రాబ్లం ఉంది. ఎటు చూడు you will be having lots of problems and so lots of opportunities. It is so rich in opportunities. కానీ మనం ఏమనుకుంటాం, ఎంతసేపు కాలేజ్లో ఉన్నప్పుడు అమీర్పేట వెళ్ళామా, జావా నేర్చుకున్నామా, పైథాన్ నేర్చుకున్నామా, ఇంటర్వ్యూస్ ఎక్కడొస్తున్నాయి, ఇదే పని మీద ఉంటాం. మనం మాత్రం ఎంతసేపు జాబ్స్ రాలేదు అని ఆలోచిస్తున్నాం. ఇన్ కేస్ మీరు అనుకున్నారనుకోండి, నేను చాలా రిచ్ పర్సన్ అవ్వగలను, వెల్దీ అవ్వగలను, నా చుట్టూ తన్ని ఆపర్చునిటీస్ అవ్వగలను, you will become exactly that. Second కీలో ఏముంది? సెకండ్ కీలో moving your goal post. Moving goal post అనేది స్పోర్ట్స్లో ఒక టర్మినాలజీ అనమాట. ఏంటంటే చీటింగ్ టర్మినాలజీ యాక్చువల్లీ. అది ఒక స్పోర్ట్స్ పర్సన్ గోల్ దగ్గరికి రీచ్ అవుతుంటే గోలే మూవ్ చేసేస్తున్నారు, అది మూవింగ్ గోల్ పోస్ట్. అలాగా మనం అనుకున్నాం కొన్ని గోల్స్, మనం అనుకున్నాం ఇప్పుడు కొన్ని గోల్స్ ఉండాలనేసి, ఆ గోల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ గోల్ పోస్ట్ మీరే మూవ్ చేసుకోండి నెక్స్ట్ గోల్. చిన్న ఎగ్జాంపుల్ నాదే ఇస్తాను. సో నేను వెరీ యంగ్, అంటే చిన్నప్పుడు స్కూల్లో ఉండేటప్పుడు I want to become engineer, engineer is a dream for me. అదేంటి ఇంజనీర్ డ్రీమ్ అంటారు మీరు, మేమందరం ఇంజనీర్సే కదా అంటారు తెలుగు రాష్ట్రాల్లో. మీరందరూ ఇంజనీర్సే, కానీ మా టైంలో which is నేను 88లో 10th, so ఆ టైంలో ఇంజనీర్ అంటే చాలా రెస్పెక్టబుల్, ఆయన ఇంజనీర్ గారు అనేవాడు. సో ఇంజనీర్ అనాలనేది నాకు చాలా డ్రీమ్. అది కూడా ఎందుకు వచ్చిందంటే మేము చూసే సినిమాల్లో ఇంజనీర్ అనేవారు ఓపెన్ టాప్ జీప్లో డ్యామ్కి వెళ్ళి డ్యామ్ కట్టిస్తే ఆ డ్యామ్ వల్ల వేల కుటుంబాలు బాగుపడేవి. సో మనకు ఇంజనీర్ అవ్వాలని డ్రీమ్. కానీ ఆ టైంలో కొంచెం అమ్మాయిలకి మ్యారేజ్ తొందరగా చేసేసేవారు. సో నాకు తొందరగా మ్యారేజ్ అయిపోయింది. నేను కాలేజ్లో ఉన్నప్పుడే నాకు పాప కూడా పుట్టేసింది.
సో నా ఇంజనీరింగ్ డ్రీమ్ పోయిందా అని నేను అనుకోలేదు. అప్పుడు చాలా ఎంట్రన్స్లు రాశాను, BSRB, RRB, insurance, staff selection commission, అలా ఏవో ఎంట్రన్స్లు ఉన్నాయి. నాకు అన్ని ఎంట్రన్సెస్లో కూడా వచ్చింది. నేను బ్యాంక్ చూస్ చేసుకున్నాను. At the same time MCA అని ఉంది, మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్. ఎంసీఏలో కూడా నాకు స్టేట్ 11th rank వచ్చింది. I still have this engineering hope. So నేనేం చేశాను, ఎంసీఏ జాయిన్ అవ్వాను, బ్యాంక్ కూడా జాయిన్ అవ్వాను. ఎంసీఏ అయిపోయే టైం కల్లా, 2 to 3 years time కల్లా, నేను నా public sector job, which is bank job, అది వదిలేసి నేను ఒక ఇంటర్న్షిప్ జాయిన్ అయ్యాను మహీంద్రా అండ్ మహీంద్రా. అది నా goal, the first goal. Mahindra and మహీంద్రాలో internship join అవ్వాను. My next goal is, నేను వెంటనే మూవ్ చేసుకున్నాను, నేను అమెరికా వెళ్ళాలి ఆర్ యూకే వెళ్ళాలి అని. Next goal, I work for Satyam and Wipro. Mostly చాలా నేను యూకే అండ్ యూఎస్లో వర్క్ చేశాను, సీనియర్ పొజిషన్స్లో వర్క్ చేశాను. కానీ అక్కడ ఏంటంటే మనకి ఎక్కువ వరల్డ్ అంతా ఎక్కువ కనిపిస్తుంది. మనం బోర్డ్ రూమ్ మీటింగ్స్లో కూర్చుంటాం అక్కడ, ఇక్కడ వీలు కాదు, అక్కడ ఉంటుంది. బోర్డ్ రూమ్ మీటింగ్లో కూర్చుంటాం. సో ఇప్పుడు మేనేజ్మెంట్ అవ్వాలి అనే గోల్ పోస్ట్కి నేను ఇంకో గోల్ పోస్ట్ మూవ్ చేసుకున్నాను. సో నేను అప్పుడు బ్రేక్ తీసుకొని 1 ఇయర్ ఐఎస్బిలో ఎంబీఏ చేశాను. ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ అంటే అప్పుడు వరల్డ్ నెంబర్ 11, వరల్డ్లోనే నెంబర్ 11 అని. సో అందులో నేను ఎంబీఏ చేశాను. ఎంబీఏ చేశాక నాకు సీఈఓ రోల్ వచ్చింది, వేరే కంపెనీలో సీఈఓ చేస్తున్నాను. కానీ నేను ఇంకో గోల్ సెట్ చేసుకున్నాను అప్పుడు. ఎందుకంటే నేను తిరిగి చూశాను, నాకు ఎన్ని ఇయర్స్ పట్టింది, ఆల్మోస్ట్ ఒక 20 years to go to this position. అది ఏంటంటే ఈరోజు కాలేజ్ పిల్లలు తీసుకుంటే, ఈరోజు కాలేజ్ హైదరాబాద్లో కానీ మెట్రో సిటీస్లో తీసుకుంటే వాళ్ళు వెంటనే ఏం చేయాలో చేసేసుకోగలుగుతారు. ఒక కాలేజ్, ఒక కంపెనీ స్టార్ట్ చేయాలా నిమిషంలో స్టార్ట్ చేసుకోగలుగుతారు. వాళ్ళకి దానికి సంబంధించిన రిసోర్సెస్ ఉన్నాయి. చూస్తే టీ హబ్ ఉంటుంది హైదరాబాద్లో, చాలా రిసోర్సెస్ కూడా ఉంటాయి. కానీ ఒక్క 10 కిలోమీటర్స్ మెట్రోస్ నుంచి దూరం వెళ్తే నాకు 94లో ఉన్న పొజిషన్ ఎవ్రీ స్టూడెంట్కి ఈరోజు కూడా ఉంది. 30 ఏళ్ల తర్వాత కూడా అదే పొజిషన్ ఉంది. వాళ్ళకి ఆ యాక్సెస్ లేదు. నేను ఒక గోల్ పెట్టుకున్నాను, ఏంటి అంటే ఒక ఎలిజిబుల్ స్టూడెంట్ ఎక్కడ ఉన్నా సరే, ఎక్కడ ఏ రూరల్ ఏరియాలో ఉన్నా అతను ఎలిజిబుల్ అయ్యి అతనికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ కావాలి. అదే black buck engineers private limited. మేము ఇప్పటికీ ఒక 1 lakh స్టూడెంట్స్కి ఆ చేయూత ఇచ్చి ఉంటాం.
1 lakh స్టూడెంట్స్కి నెక్స్ట్ స్టెప్కి వెళ్ళే వాళ్ళ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకునే ఆపర్చునిటీ ఇచ్చి ఉంటాం. సో ఇలా గోల్ పోస్ట్ మూవ్ చేసుకుంటూ మనం వెళ్తూ ఉండాలి. ఇప్పుడు మీరు పాయింట్ 1 చూసారు, అది మైండ్ సెట్. పాయింట్ 2 చూసారు, అది moving goal post. Last thing ఏంటంటే మీ పర్సనాలిటీ డెవలప్మెంట్, అది చాలా ఇంపార్టెంట్. నేను చెప్పిన ఇప్పుడు 1 lakh students ఎవరినైతే మేము టచ్ బేస్ చేసామో రూరల్ ఏరియాస్లో, టైర్ 2 సిటీస్లో, టైర్ 3 సిటీస్లో, వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది లాస్ట్. ఎవరన్నా వాళ్ళ వాళ్ళ మీద పెట్టుకునే ఇన్వెస్ట్మెంటే investment. That is the only thing that they have which will take them. అదొక్కటే వాళ్ళని వాళ్ళ కెరియర్ ఎండ్ దాకా తీసుకెళ్ళగలిగేది ఏంటంటే పర్సనాలిటీ డెవలప్మెంట్. ఒక రూరల్ పర్సన్ ఉన్నాడు, అతనికి కార్పొరేట్లో జాబ్ కావాలి. కార్పొరేట్లో జాబ్ కావాలంటే నువ్వు కార్పొరేట్లో వ్యక్తిని చూసావా? ఎలా అతను డ్రెస్ వేసుకుంటాడు, అతని షర్ట్ ఏంటి, అతని ప్యాంట్ ఏంటి, అతని షూస్ ఏంటి, అతని హెయిర్ గ్రూమింగ్ ఏంటి, అతను ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా అందరితో కలుస్తున్నాడు. Did you observe all these things? మీరు లక్షల్లో ఒకళ్ళు అవ్వచ్చు, మీరు డైమండ్ అవ్వచ్చు, కానీ డైమండ్ని ఎతికి తీసుకునే అంత ఓపిక ఎవరికి ఉంది? మీరు కనిపించంగానే మీరు కరెక్ట్గా మాకు సూట్ అవ్వాలి, అవుతారు అనిపించాలి కార్పొరేట్ వాళ్ళకి. మీరు పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద చాలా ఫోకస్ పెట్టుకోండి. Personality development is not just dressing. Dressing ఒకటే కాదు, what you want to talk, develop your vocabulary. English నేర్చుకోండి. కార్పొరేట్ వాళ్ళకి చెప్తున్నాను, నాకు ఇంగ్లీష్ వద్దు నేను ఇంతే అనుకున్న వాళ్ళు మీరు ఏ భాషలో మాట్లాడితే ఆ భాషకు సంబంధించిన జాబ్కి వెళ్ళండి, అక్కడ మీరు షైన్ అవుతారు. మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, దానికి సంబంధించి అక్కడ ఏమేం కావాలి అనేది తీసుకొని దాన్ని పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసుకోండి. సో పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది most important aspect of all the three.
మీరు జోష్ Talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.